జై గురుదత్త. dattatreya జయంతి ఈ నెల నాలుగవ తేదీ గురువారం వచ్చింది. చాలా విశేషమైన పర్వదినము. మార్గశిర మాసము పౌర్ణిమ దినము, గురువారం నాడు విశేషము. ఎందుకంటే జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త. ఆ గురువే అతను త్రిమూర్తి స్వరూపుడు, స్మర్తుగామి. అతన్ని ఒక్కసారి స్మరించిన మాత్రానే చాలట, ఎంత సంతోషిస్తాడో. అందుకే యజ్ఞానాం జపయజ్ఞోస్మి అన్నారు శ్రీకృష్ణ పరమాత్మ సాక్షాత్. అంటే ఒక్కసారి జపనామం నామజపం చేస్తా ఉన్నట మనకి, చూసారా. అందుకే కలియుగంలో మనకి అత్యంత శక్తివంతమైన అవధూతగా, యోగిరాజుగా మనకి దత్తుడు కనబడుతున్నారు. అతని దత్తుడు త్రేతాయుగంలో జన్మించినప్పటికీ త్రిమూర్తి స్వరూపుడుగా ఈనాటికి కూడా మనకి చాలామంది భక్తులు దర్శనమిస్తున్నారు. అవతారం చాలించలేదు శ్రీరాముడు శ్రీకృష్ణులాగా విచిత్రంగా. ఇక దత్త జయంతి నాడు మనం చేయవలసిన పని ఏంటంటే గురు చరిత్ర పారాయణ. అట్లాగే అతనికి ఇష్టమైనది ఏంటి? శ్రీదత్త వజ్ర కవచం. ఈ రెండు ఎవరైతే చదువుతారో వారికంటే దత్తుడు తమ కోరిక తీరుస్తాడట తప్పకుండా. అయితే దత్త స్వరూపంలో విశేషం ఏంటంటే దత్తుడు మన కోరిన రూపంలో కనబడరు. అతను పిచ్చివాడిగా ఉండొచ్చు, అలాగే మద్యపానం తాగుతున్న వ్యక్తిగా కనబడవచ్చు, భిక్షాటన కనబడవచ్చు, అతిథిగా రావచ్చు, లేకపోతే అభ్యాగతిగా రావచ్చు, మహారాజుగా రావచ్చు, చెప్పను. అతను విచిత్రమైన వేషాల్లో మనకి దర్శనమిస్తారట. అది మనకి దత్తచరిత్ర చెప్పబడి ఉన్నది. కాబట్టి మీరు తప్పకుండా దత్తనామాన్ని పఠించండి. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః, ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. అదే చాలా మహామంత్రం. ద్రామనే బీజాన్ని నిత్యము పఠించండి, దత్తునికి అనుగ్రహం పొందండి. దత్త జయంతి నాడు తప్పకుండా దత్తాత్రేయ ఆలయాలకు వెళ్ళండి. మీకు వీలుంటే పిఠాపురం, అట్లాగే గాణగాపురం మరియు కురువపురం మహబూబ్నగర్ జిల్లాలో ఉంది, గిరినార్ గుజరాత్లో ఉంది. ఈ దత్తక్షేత్రాలను దర్శించుకోండి. తప్పకుండా దత్తుడు అనుగ్రహం పొందండి కోరుకుంటూ ఇలాంటి అవకాశం వదిలిపో వదులుకోవద్దు. ఎందుకంటే దత్తుడు యోగిరాజు, యోగులకు, సిద్ధులకు, అలాగే మా మనకి సామాన్య మానవ అందరికి కూడా అతను దత్తుడు అనుగ్రహము కలుగుతుంది వెను వెంటనే. కాబట్టి దత్తాత్రేయ జయంతిని చక్కగా జరుపుకోండి. పూర్తి విశేషాలతో కూడిన వీడియో తయారు చేసి పెట్టాను, అది లింక్ ఇచ్చాను. దాన్ని విని మీ అభిప్రాయాలు తెలియజేయాలని కోరుకుంటూ మీతో సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.